హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈరోజు మన వీడియో ఏమిటంటే నలభై రెండు రోజుల పాటు శివాలయ దర్శనం మహాశివరాత్రి రోజుకి పూర్తి చెయ్యాలి అనుకునే వారి కోసం ఈ వీడియో. అంటే ఏ సమస్యతో కానీ ఏ కోరికతో కానీ మనం మహాశివుని దగ్గరికి ప్రతి రోజు అంటే నలభై రెండు రోజుల పాటు దీక్షగా ఒక మండలం రోజులు మనం మహాశివుని యొక్క శివాలయ దర్శనం చేసుకొని శివలింగానికి దర్శనం చేసుకొని మనం మూడు ప్రదక్షిణలు చేస్తూ మహాశివుని యొక్క పంచాక్షరి నామాన్ని ఉచ్చరిస్తూ మనం ఇంటికి రావడం, అది ప్రదోష కాలంలో చేయడం. నలభై రెండు రోజుల పాటు దీక్ష ఇలా చేయడం వలన ఖచ్చితంగా మన జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఏ సమస్య ఉన్నా సమస్య నుంచి బయటపడవచ్చు, ఏ కోరిక ఉన్నా కూడా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినది, చాలా మంది చేశారు. పోయిన సంవత్సరం కూడా శివరాత్రికి ఇలాగే చేశాము. అంటే శివరాత్రి రోజుకి నలభై రెండు రోజులు పూర్తవుతుంది అనమాట. అయితే ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను. ఎప్పటి నుంచి మొదలు పెడితే మనకి నలభై రెండు రోజులు మహాశివరాత్రి రోజుకి పూర్తవుతాయి. ఆ రోజున మనం రుద్రాభిషేకం ఆఖరి రోజు కదా, ఆఖరి రోజు కూడా స్వామివారిని దర్శించుకొని ఎలాగో శివరాత్రి రోజున రుద్రాభిషేకాలు, కళ్యాణాలు అన్ని జరుగుతూ ఉంటాయి. అవన్నీ చేస్తూ మనం సముద్ర స్నానం చేయడము, నది స్నానం చేయడము చేస్తాము. విపరీతమైనటువంటి పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. నలభై రెండు రోజుల పాటు దీక్ష చేసిన తర్వాత ఇదంతా చేయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. అయితే ఈ నలభై రెండు రోజుల పాటు శివాలయ దర్శనం మహాశివరాత్రి రోజుకి పూర్తి చేయాలి అనుకునే వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి అంటే గనక పదహారవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటి నుంచి శివాలయ ప్రదోష కాలంలో దర్శనం మొదలు పెట్టాలి. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే మహాశివరాత్రి రోజుకి నలభై రెండు రోజులు పూర్తవుతాయి. అయితే ఈ నలభై రెండు రోజుల పాటు కూడా మనం ఏ సమయంలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అసలు ఏం చెయ్యాలి వెళ్ళి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు మనం ఎన్నో తారీఖు నుంచి చెప్పామంటే పదహారవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి చెప్పాం. ఈ రోజు పదిహేనవ తారీఖు జనవరి, అంటే రేపటి నుంచి మీరు మొదలు పెట్టాలి. రేపటి నుంచి మీరు ఏం చేయాలి? ఉదయం మీ పనులు మీరు చేసుకుంటారు. మీరు రేపటి నుంచి దీక్ష మొదలు పెట్టాలి అనుకునేవారు ఈ రోజు రాత్రి నుంచే మీరు మద్యపానము, ధూమపానము, అలాగే మాంసాహారము లాంటివి చెయ్యకూడదు. ఈ నలభై రెండు రోజులు కూడా బ్రహ్మచర్యం కూడా పాటించడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నేల మీద పడుకోగలము అనుకునేవారు ఖచ్చితంగా నేల మీద పడుకోండి. అంటే ఏదైనా వేసుకొని పడుకోవచ్చు, మంచం మీద కాకుండా. ఒకవేళ మీరు నేల మీద పడుకోలేము అనుకునేవారు మంచం మీద పడుకోండి, ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి. అయితే మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవాలి, తలస్నానం చేస్తాము, చేసి ఇంట్లో పూజ చేసుకోండి ఆడవాళ్ళైతే. మగవాళ్ళైతే మీరు నమస్కారమైనా చేసుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేస్తారు కాబట్టి నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత సాయంత్రం ఏం చేయాలి అంటే స్నానం చేయండి.
స్నానం చేసి విభూది ధారణ చెయ్యండి. విభూది ధారణ చేసిన తరువాత మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి మందిరంలో ఒక దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళిన తరువాత ముందుగా రాజగోపురాన్ని చూసి నమస్కారం చేసుకోండి. తరువాత ధ్వజస్తంభం గోపురం ఉంటుంది కదా పైన, అక్కడ నమస్కారం చేసుకోండి. చేసుకున్న తరువాత మీరు స్వామివారికి మూడు ప్రదక్షిణలు, చండీ ప్రదక్షిణలు ఎలా చెయ్యాలి అంటే తొమ్మిది నెలలు, అంటే నిండు గర్భిణి ఎలా అయితే నడుస్తూ ఉంటారో అడుగులు అడుగులు అడుగులో అడుగులు వేస్తూ కూడా అలాగే నడుస్తూ మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. చేసిన తరువాత మీరు అక్కడ నందీశ్వరునికి నమస్కారం చేసుకోండి. నమీష్ నందీశ్వరుని రెండు కొమ్ముల మధ్యలో నుంచి శివలింగాన్ని చూసి నమస్కరించుకోండి. మహాశివుని ముందు మీరు నిలబడి స్వామివారిని మీ మనస్సు ప్రశాంతత చేకూరే వరకు స్వామివారి మీద భక్తితో, నమ్మకంతో, శ్రద్ధతో చూస్తూ నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుంటూ ఏం చెప్పాలి అంటే ఏం చెప్పకూడదు స్వామివారికి. ఈ కష్టం ఉంది అని కానీ, ఈ కోరిక ఉంది అని కానీ, నాకు ఇది కావాలి అని కానీ స్వామివారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి మనం ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. కేవలం మీరు నమస్కారం చేసుకుంటూ స్వామివారి ముందు కూర్చోండి. కూర్చొని om namah shivaya అనే మంత్రాన్ని కనీసం మీరు ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఎటువంటి అలజడి లేకుండా చక్కగా నిశ్శబ్దంగా om namah shivaya అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లైనా కూడా మీరు చెప్పుకుంటూ కూర్చోండి. అంతేగాని మీ కష్టాలు, మీ సమస్యలు, మీ కోరికలు ఏవి అక్కడ మాట్లాడవద్దు, చెప్పవద్దు. ఈ నలభై రెండు రోజులు కూడా వీటన్నిటిని మీరు మర్చిపోవాలి. స్వామివారి మీద నిమగ్నమయ్యి దీక్షగా, భక్తిగా, శ్రద్ధగా చేయండి. ఇలా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేస్తారు. అయితే ప్రతిరోజు కూడా ఒకే సమయంలో వెళ్ళాలా అని అంటే గనక ప్రతిరోజు ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయానికి ఇరవై నిమిషాల ముందు, సూర్యాస్తమయం తర్వాత ఇరవై నిమిషాల తరువాత, ఈ మధ్యలో ఏ కాలం అయితే ఉందో ఆ కాలంలో మీరు శివాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. తరువాత మీరు ఏం చేస్తారు అని అంటే ఇంటికి వచ్చేస్తారు. మరుసటి రోజు కూడా మీరు అదే విధంగా ప్రదోష కాలంలో స్నానం చేస్తారు, విభూది ధరిస్తారు, గుడిలోకి వెళ్తారు, దేవాలయంలోకి వెళ్ళి శివయ్య ప్రదక్షిణ చేయడం, నమస్కారం చేయడం. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా చెయ్యాలి అని అనిపిస్తే కనుక శివయ్యకి ఒక చెంబుతో శుద్ధ జలంతోనైనా సరే అభిషేకం చేయండి. ఒకవేళ బ్రాహ్మణుడు ఉన్నట్లయితే ఆయనకి ఇచ్చి మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోండి. లేదు అంటే అవసరం లేదు. ఒకవేళ ఒక పుష్పాన్నో లేదంటే మారేడు దళాన్నో మీ ఇష్టం, మీ శక్తి మేరకు ఆ స్వామివారికి సమర్పించండి. ఒక దీపం వెలిగిస్తాను అంటే మరీ మంచిది. దీపారాధన నలభై రెండు రోజుల పాటు ప్రదోష వేళలో శివాలయంలో దీపారాధన చేయడం చాలా విశేషం. అలా కూడా చెయ్యవచ్చు. మీరు నూట ఎనిమిది ప్రమిదలు కొత్త ప్రమిదలు మట్టి ప్రమిదలు తెచ్చి ఒకేసారి పెట్టుకుంటే రోజు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క ప్రమిద పెట్టుకెళ్ళొచ్చు. అదేంటంటే డజన్ ప్రమిదలు పన్నెండు రూపాయలు పదిహేను రూపాయలు మించి ఉండవు కాబట్టి మీరు తెచ్చి పెట్టుకున్నారంటే ఒక్కొక్కటి వెలిగించుకోవచ్చు. అలా కూడా మీరు ప్లాన్ చేసుకోండి. లేదు మేము ఇవేమీ చేయలేము అనుకుంటే శివాలయ దర్శనం మాత్రం చేసుకోండి. ఇలా మీరు చేయండి. తరువాత మీరేం చేయాల్సిన విషయం ఏమిటంటే నియమాల విషయానికి వద్దాం. నియమాల విషయానికి ఏంటంటే ఆడపిల్లలకి నలభై రెండు రోజులు చేయడానికి అవంతరాలు ఉంటాయి, అంటే పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆ ఐదు రోజులు ఇంటి దగ్గరే ఉండి, అంటే గుడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండండి. ఆరవ రోజు నుండి మళ్ళీ స్టార్ట్ చేయాలి. అలా ఏంటంటే ఈ ఐదు రోజులు మీకు పెరుగుతాయి. ఇప్పుడు నలభై రెండు రోజులు శివాలయ మహాశివరాత్రి వరకు కాకుండా శివరాత్రి తర్వాత ఐదు రోజులు వరకు దాటుతాయి అన్నమాట. అలా కూడా మీరు చెయ్యవచ్చు. ఆడపిల్లలకి తప్పేమీ లేదు, ఎందుకంటే అది సృష్టి ధర్మం కాబట్టి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ గా మనకి అవుతూ ఉంటాయి కాబట్టి మీరు ఐదు రోజులు వదిలేసి ఆరవ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి. తర్వాత మగవాళ్ళు ఎవరైనా కూడా స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఎటువంటివి ఏవి చెయ్యకూడదు. దురలవాట్లు అస్సలు దాటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ దీక్ష మొదలు పెట్టేవారు మాంసాహారం తీసుకోకుండా ఉండడం మంచిది. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నలభై రెండు రోజులు కూడా శివయ్య మీద మీరు మనసు లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో ఉండండి, మంచిగా ఉండండి, ధర్మంగా ఉండండి. ఇవి మాత్రమే మీకు ఇంపార్టెంట్గా చెప్పాల్సిన విషయాలు. అయితే మీరు ఇలా పూజ చేసుకున్న తర్వాత నలభై రెండు రోజులు పూర్తయిన తర్వాత ఏం చేస్తారు అంటే మహాశివరాత్రి రోజుకి పూర్తవుతుంది కాబట్టి ఆ రోజున మీరు ఖచ్చితంగా మహాశివునికి రుద్రాభిషేకాలు ప్రతి శివాలయంలో జరుగుతాయి. పార్వతీ పరమేశ్వరుని కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. అన్నిటిలో పార్టిసిపేట్ చేయండి. అన్నిటిలో కూడా మీరు అభిషేకాల్లోనూ పాలు పంచుకోండి. ఇలా మీరు కొనసాగించి నలభై రెండు రోజులు కూడా ఆఖరి రోజు మహాశివరాత్రితో పూర్తవుతుంది కాబట్టి ఆ రోజు మీరు ఈ రుద్రాభిషేకాలు స్వామివారి యొక్క అర్చనలతో మీరు ముగించండి. ఈ విధంగా నలభై రెండు రోజుల పాటు దీక్ష చేసుకోండి. మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.